Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఆ నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత క్యాష్ వ్యవహారంపై పెద్ద రచ్చ నడుస్తోంది. ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని కష్టపడ్డ క్యాడర్ చివరి నిమిషంలో మనీ మేనేజ్మెంట్ సరిగా జరగలేదన్న అసంతృప్తితో ఉంది. తానిచ్చిన చేరాల్సిన చోటికి చేరలేదని అభ్యర్థి రుసరుసలాడుతున్నారు. ఎక్కడెక్కడ తేడా వచ్చిందో లెక్క తేల్చే పనిలో ఉన్నారు. ఇంతకీ అక్కడ అసలు డబ్బులు తీయలేదా, చేరాల్సిన చోటికి చేరలేదా, మధ్యలో ఇంకేమన్నా జరిగిందా?
ఖర్చుకు వెనకాడారా? మధ్యలోనే నొక్కేశారా? పాలకొల్లులో కొత్త గోలా. ఎన్నికలైపోయాయి, కౌంటింగ్ దగ్గర పడింది. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం ఇంకా లెక్క తేలడం లేదు. పోలింగ్ తరువాత చిట్టా పద్దులతో కుస్తీ పడుతున్నారు అధికార పార్టీ అభ్యర్థి. లెక్క ఎక్కడ తేడా వచ్చిందోనని పై నుండి కింది దాకా అంతా చెక్ చేసుకుంటున్నారు. ఏపీలో రాజకీయంగా కీలకమైన నియోజకవర్గాల్లో పాలకొల్లు ఒకటి. టీడీపీ నుండి నిమ్మల రామానాయుడు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తరువాత ఎలాగైనా పాలకొల్లులో గెలవాలని టార్గెట్ గా పెట్టుకుంది వైసీపీ. అందులో భాగంగా నియోజకవర్గ నేతలకు పదవుల్లో పెద్దపీట వేసింది. మొదట డీసీసీబీ చైర్మన్ గా పాలకొల్లు ప్రాంతానికి చెందిన కవురు శ్రీనివాస్, డీసీఎంఎస్ చైర్మన్ గా ఎడ్ల తాతాజీని నియమించింది. ఆ తర్వాత కవురు శ్రీనివాస్ ని జిల్లా పరిషత్ చైర్మన్ కుర్చీలో కూర్చోబెట్టింది. అదే శ్రీనివాస్ ని ఎమ్మెల్సీని చేసింది. ఇక మాజీ ఎమ్మెల్సీ శేషుబాబుకు టీటీడీ బోర్డు మెంబర్ పదవిచ్చింది. డీసీఎంఎస్ చైర్మన్ పదవి నుండి తాతాజీని తప్పించి పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించింది. ఇందరు నాయకులను ప్రమోట్ చేయడానికి పాలకొల్లులో నిమ్మలని ఓడించడమే సింగిల్ పాయింట్ ఎజెండా. నిమ్మలకు చెక్ పెట్టడమే లక్ష్యంగా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థి విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది వైసీపీ. సామాజిక సమీకరణాలు, ఆర్థిక స్థితిగతులను బేరీజు వేసుకుని గుడాల గోపిని రంగంలోకి దింపింది. ఈ ప్రాంతానికి చెందిన ఇసుక వ్యాపారి ఒకరు పార్టీ కీలకమైన నేతలకు గోపిని పరిచయం చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తానే ఖర్చులన్నీ పెట్టుకుని గెలిపించుకుంటానని హామీ ఇచ్చారన్న ప్రచారం జరుగుతోంది. దీంతో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మలని ఢీకొట్టాలంటే ఆర్థికంగా, సామాజికంగా గుడాల గోపి బలమైన అభ్యర్థి అవుతారని భావించిందట వైసీపీ అధిష్టానం. పాలకొల్లు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించిన నాటి నుండి నియోజకవర్గంలో గుడాల గోపి తనదైన స్టైల్లో ఎకరం ఖాళీ స్థలంలో పార్టీ కార్యాలయాన్ని పెట్టి క్యాడర్లో జోష్ నింపారు. నియోజకవర్గాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తానని హామీలివ్వటంతో పాలకొల్లు ప్రజలు కూడా గోపిపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. గుడాల గోపి ఆర్థికంగా బలమైన వ్యక్తని, ఖర్చుకు వెనుకాడరని నియోజకవర్గంలో ప్రచారంతో పాలకొల్లు సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ప్రజలనే నమ్ముకున్నారు. వైసీపీ వైఫల్యాలను వివరిస్తూ ప్రజల్లోకి వెళ్లారు. తన్ని మళ్లీ గెలిపిస్తే పాలకొల్లుని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అదే సమయంలో వైసీపీ అభ్యర్థికి భరోసాగా ఉన్న వ్యక్తిపై ఒత్తిడి పెంచి వైసీపీ క్యాండిడేట్ ఆర్థిక మూలాలపై దెబ్బకొట్టి ఆ పార్టీ మనీ మేనేజ్మెంట్ సరిగ్గా జరగకుండా చేశారనే ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఎన్నికల ముందు తీసిన డబ్బు చేరాల్సిన చోటికి చేరలేదన్న అసంతృప్తితో ఉన్నారట వైసీపీ అభ్యర్థి గోపి. నియోజకవర్గంలో కొందరు నేతలు తన్ను ఓడించాలనే ఓటర్ల దాకా చేరకుండా చేశారని అనుమానిస్తున్నారట.
ఏ గ్రామంలో ఎవరు ఎంత నొక్కేశారో నాకు తెలియాలి అంటూ ఎంక్వైరీ మొదలుపెట్టారట గుడాల గోపి. దీంతో పార్టీ కోసం ఎప్పటినుండో కష్టపడుతున్న నాయకులు మమ్మల్ని అనుమానిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. కీలక సమయంలో ఓటర్ల మంచి చెడు చూసుకోలేక అధినాయకత్వం దగ్గర తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఆ తప్పును మాపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు అని అంటున్నారట పాలకొల్లు వైసీపీ నాయకులు. సొమ్ముని మధ్యలోనే నాయకులు జేబుల్లో వేసుకున్నారని పార్టీ అభ్యర్థి ప్రచారం చేస్తుంటే ఓటమి భయంతో డబ్బు తీయకుండా ఆ తప్పిదాన్ని తమపై వేస్తున్నారని గుర్రమంటున్నారట వైసీపీ నాయకులు. మొత్తానికి వైసీపీ నేతల మధ్య ఎన్నికల తరువాత జరుగుతోన్న పంచాయతీ చూస్తుంటే పాలకొల్లులో నిమ్మలని ఓడించాలన్న వైసీపీ అధిష్టానం టార్గెట్ గురి తప్పినట్టే కనిపిస్తోందంటున్నారు నియోజకవర్గ ప్రజలు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.